దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కృపా సమాధానములు మనందరికీ తోడైయుండును గాక. ఈ ఉదయకాల సమయంలో మనం పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దామండి. హల్లెలూయా. బలమైనది, నమ్మదగినది, స్వస్థతనిచ్చేది, రక్షణనిచ్చి ఆదరించేది నీ మాటే యేసయ్యా, మమ్ము బ్రతికించేదయ్యా. నీ మాటే యేసయ్యా, మా అక్కరలన్నీ తీర్చేది నీ మాటే యేసయ్యా, మమ్ము బ్రతికించేదయ్యా. నీ మాటే యేసయ్యా, మా అక్కరలన్నీ తీర్చేది యేసయ్యా, యేసయ్యా నీ మాట చాలయ్యా. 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 నీ మాట చొప్పున వలలు వేయగా విస్తారమైన చేపలతో వలలు నిండెనయ్యా. నీ మాట చొప్పున జొట్టి దిగిన జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చినదయ్యా. ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు రొట్టెలు రెండు చేపలు, ఐదు వేల మందికి పంచెను నీ మాట యేసయ్యా. ఐదు వేల మందికి పంచెను నీ మాట యేసయ్యా. నీ మాట యేసయ్యా, మమ్ము బ్రతికించేదయ్యా. నీ మాట యేసయ్యా, మా అక్కరలన్నీ తీర్చేది యేసయ్యా, యేసయ్యా నీ మాట చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా నీ మాట చాలయ్యా. నీ మాట చొప్పున నమ్మి వెళ్ళినా శతాధిపతి దాసుడు స్వస్థత నొందెనయ్యా. నీ మాట చొప్పున పాపము విడిచిన సమరయ స్త్రీ జీవజలములు పొందుకున్నదయ్యా. చనిపోయిన లాజరును సమాధిలో నుండి జీవముతో లేపినది నీ మాట యేసయ్యా. నీ మాట యేసయ్యా, మమ్ము బ్రతికించేదయ్యా. నీ మాట యేసయ్యా, మా అక్కరలన్నీ తీర్చేది యేసయ్యా, యేసయ్యా నీ మాట చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా నీ మాట చాలయ్యా.
హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దానాన్ని మనము విందామండి. పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మనకి తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరొక ఉదయకాలము ప్రభు సన్నిధిలో ఆయన వాక్యమును మనమందరము చదువుకొని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప వాక్యము వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాం. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. దేవుడు మోషేతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, గమనించండి. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించెదనని మోషేతో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ దేవుడు మోషేతో ఒక వాగ్దానం దయచేస్తున్నాడు, అలాగనే ఒక హెచ్చరిక దయచేస్తున్నాడు. ఒక వచనంలో ఏమంటున్నాడంటే, నేను చెప్పు చోటకు నువ్వు నీ ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను తోడుకొని నడిపించు అన్నాడు. అంటే అదొక ఆజ్ఞ, ఆమేన్, అదొక కమాండ్మెంట్. నువ్వేం చేయి, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, వీళ్ళందరినీ ఒక చోటకు నడిపించు, మొదటి మాట. రెండవ మాట ఏంటి? ఇదిగో నీకు ముందుగా నా దూత నడుచును. ఇదిగో నా దూత నీకు ముందుగా నడచును. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ రెండోది ఏంటి అంటే వాగ్దానము. హల్లెలూయా. నేను నీకు ముందుగా నా దూతను పంపుచున్నాను. ఈ మాట మనం గమనించామనుకోండి, బైబిల్ గ్రంథంలో చాలా సార్లు రాయబడింది. హల్లెలూయా. ఇదే మాట మనం గమనిస్తే, దూతను పంపించటము అనే మాటను మనం గమనిస్తే వాక్యంలో దగ్గర దగ్గర ఒక ఇరవై సార్లు రాయబడ్డట్టు. ఒకసారి మనం గమనిస్తే మోషేతో మాట్లాడుతున్నట్టు, అలాగనే యెహోష యెషయాతో మాట్లాడుతున్నట్టు, అలాగనే మనం గమనించామనుకోండి, నూతన నిబంధనలో ప్రభువు ఈ మాట యోహానుతో మాట్లాడుతున్నట్టు ప్రతి సువార్తలో, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ప్రతి సువార్తలో ఈ మాట రాయబడ్డట్టు మనం చూడొచ్చు. ఆమేన్. మొదటిగా మనము అబ్రహాముతో ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఎవరితో మాట్లాడుతున్నాడు అబ్రహాము? ఎలియాజర్తో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే ఇంకా ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనం. ఇప్పుడు ఎలియాజర్ని పిలిచాడు. పిలిచి, నీవు ఈ దేశపు కన్యకలను నా కుమారుడికి వివాహము చేయకుండా నా స్వజనుల యొద్దకు వెళ్ళి అక్కడ నుండి, ఎక్కడ నుండి? నా స్వజనుల యొద్ద నుండి నా కొడుకుకు ఒక భార్యను, కన్యకను తీసుకొని రా అని అంటాడు. హల్లెలూయా. దానికి నువ్వు వెళ్ళే పనికి, నువ్వు వెళ్ళే పని కొరకు దేవుడు నీకు ముందుగా తన దూతను పంపును. ఆమేన్. హల్లెలూయా. ఎవరు ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో మాట్లాడుతున్నాడు. నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానముకు దేశం ఇచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఆమేన్. హల్లెలూయా. ఎలియాజర్కి ఒక గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నాడు తన యజమానుడైన అబ్రహాము. నువ్వేం భయపడవద్దు, నువ్వేమి కంగారు పడవద్దు. అరే ఆ దేశంలో నాకు ఎవరు తెలియదే, ఆ దేశానికి వెళ్తే అబ్రహాము బంధువులు ఎవరు, అబ్రహాము రక్త సంబంధులు ఎవరు, అబ్రహాము ఎక్కడ జన్మించాడు, ఏ ప్రాంతంలో తన బంధువులు ఉన్నారో అని కనుక్కోవాల్సిన అవసరము లేదు. దేవుని దూత నీకు ముందుగా వెళ్ళి నీవు వెళ్తున్న పనిని సఫలపరుస్తుంది. ఆమేన్. హల్లెలూయా. గమనించండి, దేవుని కార్యం ఎలా ఉందో మనందరూ తెలుసు, తర్వాత ఏం జరిగిందో కూడా తెలుసు. అందుకని ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదివితే ఇక్కడ ఎలియాజరు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. ఆయన ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే, చెప్పండి ఏంటంటే, నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమాని బంధువుల ఇంటికి నన్ను నడిపించెను. ఆమేన్. చూడండి, దేవుని దూత నీకు ముందుగా పంపించబడుతుంది. నీవు దేవుని కార్యమును చూస్తావు, అనుభవిస్తావని ఎలియాజర్కి అబ్రహాము ఒక ధైర్యమును, ఒక నిశ్చయతను ఇచ్చి పంపించాడు. అతను అక్కడికి వచ్చినప్పుడు అతను అక్కడ తన బంధువులు కనుక్కునటం, బంధువులు పరిచయం కావటం బట్టి ఎలియాజరు స్తుతిస్తూ ఉన్నాడు దేవుణ్ణి. ఆమేన్, హల్లెలూయా. మనం కూడా అనుకుంటాం, ఇప్పుడు నేను పని మీద వెళ్తున్నాను, అక్కడ నాకు ఎవరు పరిచయం లేదు, నేను ఒక కార్యం కొరకు వెళ్తున్నాను, నాకు ఎవరు తెలియదు, అయినా పర్వాలేదు, దేవుడు నీకు ముందుగా ఒక దూతను పంపించి నీ కొరకు ఒక వ్యక్తిని సిద్ధపరచబోతూ ఉన్నాడు. God is preparing one person before you. God is sending his angel before you to complete your work. నీ పనిని సంపూర్తి చేయడానికి దేవుడు తన దూతను, అంటే చూడండి, ఆయన తన దూతను పంపిస్తున్నాడట. హల్లెలూయా. ఈరోజు మనం ఏ పని చేయాలనుకున్నా మనం ఏం చేయాలంటే, ప్రభా నాకు ముందుగా నీ దూతను పంపించి నా మార్గమును సరళపరచు, నా త్రోవను సరళపరచు, నా పనిని సఫలపరచు అని ఒక చిన్న ప్రార్థన చేయి చాలు. పెద్ద ప్రార్థన ఏం అవసరం లేదు, దానికోసము గంటల కొద్ది ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో ప్రభా నాకు ముందుగా నీ దూతను పంపించు అని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? తన దూతను పంపించి కార్యము సఫలము చేస్తాడు. ఇప్పుడు మరొక మాట చదువుదాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనం. అబ్రహాం అయిపోయింది, ఇప్పుడు మోషే. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపించుచున్నాను. హల్లెలూయా. చెప్పండి ఏంటంటే, త్రోవలో నిన్ను కాపాడటానికి ముందుగా సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించటానికి నేను ఒక దూతను ముందుగా పంపించాను. హల్లెలూయా. నీవు వెళ్ళాల్సిన త్రోవలో కాపాడబడాలి. నువ్వు వెళ్ళాల్సిన చోటికి, దేవుడు సిద్ధపరిచిన గమ్యానికి నీవు చేర్చబడాలి అని దేవుడు ముందుగానే ఒక దూతను పంపించాడు. హల్లెలూయా. నీ త్రోవ ఏం చేయబడింది? సరళము చేయబడింది. నీ మార్గము, నీ గమ్యము ముందుగానే దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. దాని కొరకు దేవుడు ఏం చేశాడంట చెప్పండి? ఒక దూతను పంపించి ఉన్నాడంట. హల్లెలూయా. Angels was charge. చెప్పండి, ఏంజల్స్ ఏం చేయబడ్డాయి? చార్జ్ చేయబడ్డాయి, నీ కొరకు నియమించబడ్డాయి, నీ కొరకు అవి పని చేయటానికి ప్రారంభించబడ్డాయి. హల్లెలూయా. ఇప్పుడు ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఎట్లనగా ఏంటంట? ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు ఏం చేస్తాడట చెప్పండి? ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, కనానీయులను, హివ్వీయులను, యెబూసీయులను మా వారున్న చోటున నిన్ను రప్పించును, నేను వారిని సంహరించెదను. ఆమేన్. నువ్వు వారి ఉన్న చోటికి నువ్వు వస్తావు, అక్కడ వారిని నేను సంహరిస్తాను. ఆమేన్, హల్లెలూయా. నీకు ముందుగా నా దూత ఏం చేస్తుంది? నడుస్తూ నీ ఎదురుగా ఉన్న శత్రువులను, ఎంతమంది శత్రువులు ఉన్నారో చెప్పండి? అమోరీయులు, నెక్స్ట్ హిత్తీయులు, దాని నెక్స్ట్ పెరిజ్జీయులు, దాని నెక్స్ట్ కనానీయులు, దాని నెక్స్ట్ హివ్వీయులు, దాని నెక్స్ట్ యెబూసీయులు. వారున్న చోటికి నిన్ను రప్పిస్తాను, నిన్ను రప్పించి నీ ఎదుట వారిని సంహరిస్తాను. ఆమేన్, హల్లెలూయా. అంటే మొదటిగా దేవుడు ఏం చేస్తున్నాడు? నీకు దూతను ముందుగా పంపించి త్రోవలో నిన్ను కాపాడి నువ్వు సిద్ధపరిచిన స్థలానికి నిన్ను తోడుకొని వచ్చి అక్కడ నీ శత్రువులను నీ ఎదుట దేవుడు హతమారుస్తాను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంతవరకు బాగానే ఉంది. ఏది? దేవుడు తోడుకొని వచ్చాడు, త్రోవలో కాపాడాడు, సిద్ధపరిచిన స్థలానికి రప్పించాడు, నీ శత్రువులందరినీ నాశనం చేస్తా అన్నాడు, బాగానే ఉంది. కానీ నువ్వేం చేస్తున్నావు? ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారు? బంగారముతో దూడలు చేసుకొని పాపము చేస్తున్నారు. దేవుడేమో తన దూతను ముందుగా పంపిస్తా అన్నాడు. దేవుడు తన దూతను ముందుగా పంపించి త్రోవలో కాపాడుతానన్నాడు. దేవుడు ముందుగా త్రోవ సిద్ధ త్రోవను సిద్ధపరిచి, మార్గము సిద్ధపరిచి, నీకు కావలసిన పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని సిద్ధపరిచి నిన్ను త్రోవలో తీసుకొని వస్తుంటే నీవు నేనేం చేస్తున్నాము? దూత దూడను తయారు చేసుకొని దాని ఎదుట నాట్యం చేస్తున్నాము. ఎంత దౌర్భాగ్యమైన జీవితం, ఎంత ఏమంటారు దుష్కార్యాన్ని దేవుని ఎదుట చేస్తున్నారు చూడండి. అదే మూడో మాట మాట్లాడుతున్నాడు దేవుడు. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, గమనించండి ఒకసారి. నేను వచ్చు దినమున వారి పాపమును వారి ముందుకు రప్పించి వారిని హతము చేస్తాను. ఏం చేస్తాడట? హతము చేస్తాడు. గమనించారా? దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు.
ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఎన్నో సూచక్రియలు చేస్తున్నాడు, ఎన్నో మహత్కార్యాలు చేస్తున్నాడు. దేవుడు తన దూత ముందుగా పంపించి నీ కొరకు మార్గమును సిద్ధపరిచాడు. దేవుడు ముందుగా నీ కొరకు దూతను పంపించి త్రోవలు సరళము చేశాడు. దేవుడు ముందుగా పంపించి త్రోవలో నిన్ను కాపాడాడు. దేవుడు తన దూతను ముందుగా పంపించి సిద్ధపరిచిన దేశంకు, సిద్ధపరిచిన ప్రాంతముకు, ఆయన సిద్ధపరిచిన స్థలముకు నిన్ను తోడుకొని వస్తే నువ్వేం చేస్తున్నావు? విగ్రహాలు తయారు చేసుకొని పూజలు చేస్తూ, పాపము చేస్తూ, దుష్కార్యము చేస్తూ దేవుని ఎదుట నీవు దోషిగా నిలబడుతూ ఉన్నావు. దేవుడు ఊరుకుంటాడా? దేవుడు సహిస్తాడా? దేవుడు నిన్ను క్షమిస్తాడా? లేదు. దేవుడు నేను ఎంతగానో ప్రేమించి, ఎంతగానో నీ ఎడల కనికరం చూపించి నిన్ను బానిసత్వంలో నుండి, సంకెళ్లలో నుండి, చీకటిలో నుండి, అంధకారంలో నుండి, మరణములో నుండి తప్పించి నిన్ను తోడుకొని వస్తే నీవు చేసిన దుష్కార్యము ఆయనకు కోపము రగిలిస్తూ ఉంది. చూడండి, కోపము ఆయనకి కలగచేసింది. కాబట్టి మనము ఇక మీదట ఇలాంటి కార్యాలు చేయకుండా దేవుని ఎదుట మనమందరము ఆయన చేసిన కార్యాలను బట్టి ఎలియాజరు వలె స్తుతించే వారిగా ఉండాలి. ఎలియాజరు ఏం మేలు చూశాడని స్తుతించాడు? ఎలియాజరు ఏం అద్భుతం పొందుకున్నాడని దేవుడిని స్తుతించాడు? ఎలియాజరు జీవితంలో ఏం కార్యం చేశాడని దేవుడిని మహిమపరిచాడు? ఎలియాజరు జీవితంలో కార్యం జరిగిందా? అబ్రహాము కుమారుడు జీవితంలో కార్యం జరిగిందా? అబ్రహాము కుమారుడు జీవితంలో దేవుడు కార్యం చేస్తే ఎలియాజరు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అతనికున్న అతనికున్న ఆ ఏమంటారు దేవుని పట్ల ఆ నమ్మకత్వం మనకు లేదు. అద్భుతం మనకు జరిగితే, అద్భుతము జరిగింది మనకైతే మనం స్తుతించాల్సింది పోయి వేరే వారు స్తుతిస్తున్నారు. చూడండి, ఎవరు స్తుతించాలి? ఇశ్రాయేలు ప్రజలు కదా.
ఎవరు దేవుణ్ణి ఆరాధించాలి? ఇశ్రాయేలు ప్రజలు కదా. మరి ఎవరు స్తుతిస్తున్నారు? ఎందుకు నేను ఎలియాజరు చూపించానో తెలుసా? ఎలియాజరు దేవుని చేత ఎన్నుకోబడలేదండి. దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకోలేదు. కానీ అబ్రహాముకు నమ్మకంగా జీవించాడు. అబ్రహాము దగ్గర యథార్థంగా జీవించాడు. అబ్రహాము దగ్గర నీతిగా జీవించాడు ఎలియాజరు. అందుకే అబ్రహాం అంటున్నాడు, నీకు ముందుగా నాతో దేవుని దూత వచ్చి కార్యం సఫలపరుస్తుంది అన్నాడు. ఈ లోకంలో ఎవరు యథార్థంగా ఉంటే, ఎవరు నమ్మకంగా ఉంటే, ఎవరు నీతిగా ఉంటే వారి ముందుగా దేవుని దూత పంపించబడబోతుంది. మోషేకి దేవుడు ఎందుకు ఈ వాగ్దానం ఇచ్చాడు? ఇల్లంతటిలో నమ్మకస్తుడు కనుక. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకస్తుడు కనుక దేవుడు మోషేతో అంటున్నాడు, నేను నీకు ముందుగా నా దూతను పంపుచున్నాను అని. నీవు నేను నమ్మకంగా ఉంటే ఈ లోకంలో దేవుడు మనకు కూడా తన దూతను పంపించి మనం వెళ్తున్న ప్రతి త్రోవను సరళము చేసి, ప్రతి త్రోవలో మనం కాపాడి, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదము, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ప్రతి వాగ్దానమును మనము పొందుకోబోతున్నాము. కాబట్టి నీ ముందు కూడా దేవుడు తన దూతను పంపించబోతున్నాడు ఈరోజు. ఈ వాక్యం విని, ఈ వాక్యం విన్న తర్వాత నీవు ఒకసారి, ప్రభా నా జీవితంలో కూడా ఇశ్రాయేలు వలె నేను కూడా దోషం చేశాను, పాపం చేశాను, నన్ను క్షమించు. మోషేను నువ్వు దూతను పంపించినట్టు నాకు కూడా నీ దూతను పంపించని ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా తన దూతను నీకు ముందుగా పంపించబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలంలో మాట్లాడిన వాక్యమును బట్టి ప్రభా తండ్రి, వాగ్దానమును బట్టి, హెచ్చరికను బట్టి ప్రభా, మేము తండ్రి వాక్యాన్ని గ్రహించిన వారమే, అర్థం చేసుకున్న వారమే, ఆ వాక్యానుసారమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. నీకు ముందుగా నా దూతను పంపుచున్నాను అన్నారు ప్రభా. మీరు పంపిస్తూ ఉన్నారు మా మార్గం సరళపరచడానికి, మా త్రోవలు సరళపరచడానికి, త్రోవలో మమ్మల్ని కాపాడటానికి ప్రభా, సిద్ధపరిచిన స్థలానికి, సిద్ధపరిచిన ప్రభా తండ్రి దేశానికి రప్పించడానికి నీవు నాకు ముందుగా దూతను పంపించుచున్నావు. ఈ వాక్యం విన్న వారి జీవితాల్లో ఒక గొప్ప తండ్రి ప్రభా రూపాంతర స్థితి మే మార్పు వచ్చును గాక. వారు ప్రభా నీ మాటకు లోబడిన వారే, నీకు విధేయత చూపించిన వారే ప్రభా నిన్ను వెంబడించుదురు గాక. ఇశ్రాయేలు వలె ప్రభా తండ్రి దిగమస్కుల వలె ఉండకుండా, ఇశ్రాయేలు వలె ప్రభా దేవునికి విరోధంగా జీవించకుండా, పాపము చేయకుండా, దుష్కార్యము చేయకుండా తండ్రి నీకు వందనాలు. నీవు విడిపించిన వాడవని, నీవు ప్రభా రక్షించిన వాడవని, నీవు ప్రభా నిత్య జీవం అనుగ్రహించు వాడవని నీ పట్ల నమ్మకంగా యథార్థంగా జీవించే కృప మనందరికీ దయచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు విన్న వాక్యము ప్రతి ఒక్కరూ షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. దేవుడు అందరినీ దీవించును గాక.